హాయ్ అండి. హాయ్ అండి, ఇది vizag లో Murali nagar అంటారు, అలాగే పాస్పోర్ట్ ఆఫీస్ జంక్షన్ అంటారు, అలాగే Botcha కన్వెన్షన్ సెంటర్ అంటారు, అలాగే birla junction అంటారు. ఆ జంక్షన్లో ఇక్కడ ఉన్నాం మనం. ఇదిగోండి, ఈ జంక్షన్ ఈ విధంగా ఉంటది అనమాట. మనం ఇదిగోండి చుట్టుపక్కల ఈ సెంటర్లో ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. మనం ఇప్పుడు కాకినాడ నుంచి వచ్చాం. మా కాకినాడ నుంచి వచ్చిన బస్సు ఇలాగ వచ్చింది. బస్సు అక్కడ ఆఫ్ చేశారు మనకి. ఇదిగోండి సెంటర్ ఒకసారి చుట్టూ తిప్పి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటది. మనం ఇప్పుడు Botcha కన్వెన్షన్ కి అక్కడికి వెళ్ళబోతున్నాం. అక్కడ మన ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వచ్చాము. ఆ ఫంక్షన్కి మనం వెళ్ళబోతున్నాం. Okay, thank you. ఇదిగోండి ఇక్కడ క్రోమా, టాటా క్రోమా షాప్ కూడా ఉంటది. అది Botcha కన్వెన్షన్ మనం 7th floor లో ఉంది ఈరోజు మనకి మ్యారేజ్. అక్కడ వెళ్తున్నాం మనం. ఇదిగోండి Botcha కన్వెన్షన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. మనకి ఇక్కడ 7th floor లో మహతి బ్యాంకెట్ హాల్ అని చెప్పేసి ఉంది. అదే మనకి అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇదిగో మనం వచ్చిన మ్యారేజ్ ఇదే.